అశోక విజయదశమిని పురస్కరించుకొని వచ్చే నెల అక్టోబర్ ఆరవ తేదీని సందర్భంగా మహాజ్ఞాన సమాజం వారు ఈరోజు హై జంగంమెట్ హైదరాబాదులోని జంగంమెట్కు విచ్చేశారు. మరియు పోస్టర్ని ఆవిష్కరింపజేస్తున్నాం ఇక్కడ జంగంమెట్లో. మరి ఇక్కడ మహాజ్ఞాన సమాజం నాయకులైనటువంటి తూర్పాటి శ్రీనివాస్ మరి విశ్వనాథ్ గో వి అంశ గారు ఇక్కడికి విచ్చేశారు. మరి చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. అశోకుని చరిత్ర అసలైన చరిత్ర. ఈ సమాజానికి భారతదేశంలో అశోకుడు చాలా సేవ చేశాడు. మగధ సామ్రాజ్యం సామ్రాట్ అతను. తర్వాత కళింగ యుద్ధం అనంతరం అతనిలో మార్పు వచ్చి బౌద్ధం తీసుకొని శాంతి కోసం విశేష కృషి చేసినటువంటి అశోకుడు మరి సమాజం నేటి తరాలకు అతన్ని గుర్తుపెట్టుకునే అవసరం ఉందని తెలియజేస్తూ మహా జ్ఞాన సమాజం వారు మరి అక్టోబర్ ఆరవ తేదీని పురస్కరించుకుని ఈ సందర్భంగా పోస్టర్ని హైదరాబాద్ జంగమేట్లో విడుదల చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఆరవ తేదీన జరిగేటటువంటి హైదరాబాద్లో జరిగేటటువంటి మహాజ్ఞాన సమాజం నిర్వహించేటటువంటి సమావేశానికి అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.